Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను మీకు ఏం షేర్ చేస్తున్నానంటే, నేను meesho నుండి ఇప్పుడు ఎక్కువగా లేటెస్ట్గా ట్రెండ్ అవుతున్న మోడల్ అయితే ఒక శారీ అయితే తీసుకున్నాను. అది నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది ఎక్కువగా Instagram లో చాలా trending లో ఉన్న శారీ. ఇది ఎలా ఉందనేది ఇప్పుడు రివ్యూ అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఆ కలెక్షన్ ఏంటనేది ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. ఇంకా ఇదే అండి నేను meesho లో తీసుకున్న శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి Instagram లో అయితే చాలా trending లో ఉన్న శారీ అయితే అందుకనే నేను కూడా తెప్పించుకున్నాను. నాకైతే ఈ శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగా నచ్చింది. మీరు చూడండి ఇలాగే ఎలా ఉందో. ఇదేంటంటే ఇలాగ క్రష్ మోడల్లో వచ్చిందండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే ఇలా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారు. అలాగే మొత్తం కూడా ఇలాగ క్రష్ మోడల్లో అంటే ఇలాగ మొత్తం కూడా శారీ అయితే ఇలా ఉంది. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇలాగ దీనికి వచ్చిన వర్క్ అయితే చాలా హైలైట్ అని చెప్పొచ్చండి. ఇలా కట్ వర్క్లో మొత్తం కూడా ఇలాగా ఏంటంటే చెమ్కీ వర్క్తో ఇలాగ మనకి ఈ వర్క్ అనేది ఇచ్చారు చూడండి. దగ్గర నుండి చూపిస్తున్నాను. ఇదేంటంటే అలాగే ఈ శారీ ఏంటంటే ఇది డబల్ షేడెడ్లో ఉందండి. శారీకి మనకి హైలైట్ ఏంటంటే టూ కలర్ షేడ్లో మనకి పర్పుల్ అలాగే పింక్ కలర్ షేడ్లో ఈ శారీ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇప్పుడు మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందనేది. ఇంకా శారీని అయితే ఇలాగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మొత్తం కూడా పళ్ళు పార్ట్ దగ్గర నుండి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇలా మొత్తం కూడా శారీ ఫుల్ ఆల్ ఓవర్ ఇలాగ మనకి బార్డర్ పార్ట్కి వచ్చేసి ఇలాగ ఫుల్ వర్క్ అనేది ఇచ్చారు చూడండి. చెమ్కీ వర్క్తో ఇలాగ మొత్తం కూడా హైలైట్ చేశారు బార్డర్ పార్ట్ అయితే ఇలాగా. అలాగే మనకి కట్ వర్క్ కూడా ఇచ్చారండి. ఇలాగ శారీ ఫుల్ మొత్తం కూడా ఇప్పుడు ఎక్కువగా మనకి కట్ వర్క్ అనేది రన్నింగ్లో ఉంది కాబట్టి శారీ ఫుల్ ఆల్ ఓవర్ ఇలాగ కట్ వర్క్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఇలాగా ఏంటంటే శారీ మొత్తం కూడా అక్కడక్కడ ఇలాగా చిన్న బంచెస్ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ ఏంటంటే ఇది టూ కలర్ షేడెడ్ కాబట్టి పర్పుల్ అలాగే పింక్ కలర్లో ఇలాగ మనకి కింద పార్ట్లో వచ్చేసి ఇలా వర్క్ అయితే వచ్చేసింది. క్లాత్ చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి. ఇలాగ మొత్తం కూడా ఏంటంటే క్రష్ మోడల్లో ఈ శారీ అయితే వచ్చేసింది. ఇలా ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలాగే ఉందండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి ఏంటంటే శారీ ఎండింగ్ అంటే పళ్ళు పాటలో ఇలాగా మనకి ఎండింగ్ అయితే ఇక్కడ ఇచ్చారు. చాలా బాగుందండి. చాలా పెద్దగానే వచ్చింది మనకి వర్క్ అయితే. ఇక్కడ వరకు మనకి శారీ మొత్తం కూడా ఎండ్ అయిపోయింది వర్క్ అయితే. ఇక్కడ నుండి ప్లెయిన్ పార్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది శారీకి. ఇలా చూడండి, శారీ మొత్తం కూడా ఇలా ఇచ్చారు. ఇలా పైన సైడ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసి మనకి ఇలాగ బాటంలో అంటే కింద సైడ్ అయితే ఇలా వర్క్ అయితే వచ్చిందండి శారీకి మొత్తం కూడా. ఇలా పర్పుల్ కలర్లో అలాగే పింక్ కలర్లో మనకి ఈ శారీ అయితే ఇలా వచ్చింది. ఇలా చూడండి, మొత్తం కూడా ఇలా ఇచ్చారు. శారీ ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం ఇలాగే వచ్చిందండి.
ఇలా చూడండి, దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే చాలా హైలైట్ అండి. నాకైతే ఈ బ్లౌజ్ చాలా బాగా నచ్చింది, ఎందుకంటే ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది బ్లౌజ్కి. ఇలా చూడండి, మీకు మొత్తం చూపిస్తాను ఇప్పుడు ఓపెన్ చేసి. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారండి, మొత్తం కూడా ఫుల్ వర్క్ వచ్చేసింది, చెమ్కీ వర్క్. ఇలాగే నెక్కి మొత్తం కూడా ఇలాగ మనకి బ్యాక్ నెక్ అలాగే ఫ్రంట్ నెక్కి మొత్తం కూడా ఇలాగ ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ అయితే ఇలా ఇచ్చారు. మీకు దగ్గర నుండి చూపిస్తాను చూడండి, ఇలా వర్క్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇలాగా బ్యాక్ సైడ్ అలాగే ఇలాగ ఫ్రంట్ సైడ్ అండి. శారీకి మొత్తం ఇలాగ బ్లౌజ్ అనేది అటాచ్ చేసి ఇచ్చారండి. ఇలా చూసినట్టయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. మనకి ఏంటంటే ఇలాగా ఫ్రంట్ సైడ్ అలాగే బ్యాక్ సైడ్ నెక్ అయితే ఇలా ఇచ్చారు. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారండి. ఇది చూడండి, ఇలాగ హ్యాండ్స్కి వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు. మనకి ఇలాగ బ్యాక్ అలాగే ఫ్రంట్కి అయితే ఇంత హెవీ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. ఈ ఫ్యాబ్రిక్ మీరు చూసినట్టయితే మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా, జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మనకి ఈ వర్క్ అయితే ఇచ్చారు. ఇంకా ఈ శారీని అయితే నేను ఇలాగ వేసుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది కదండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా హైలైట్గా ఉంది. ఇది ఏంటంటే పర్పుల్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో అలాగే ఈ వర్క్ అనేది చాలా హైలైట్గా ఉంది. ఇలాగ చెమ్కీ వర్క్ అనేది మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ ఇచ్చారు. ఇది మనం నైట్ పార్టీస్కి, ఫంక్షన్స్కి, అలాగే ఎక్కువగా రిసెప్షన్స్కి అలాగా మనం వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ శారీ పైన ఆ హెవీ వర్క్ బ్లౌజ్ అయితే పేర్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. నేను మీకు ఎవరికైనా నచ్చినట్టయితే వీటి కోడ్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసి తీసుకోండి. ఎందుకంటే Instagram లో ఈ శారీకి అయితే ప్రైస్ చాలా ఎక్కువగా ఉంది. మనకి meesho లో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఈ శారీ వచ్చింది కాబట్టి నేనైతే 5 స్టార్ రేటింగ్ ఇస్తానండి ఈ శారీకి. చాలా అంటే చాలా బాగుంది, మీరు తీసేసుకోవచ్చు అండి. తీసుకున్న తర్వాత మీరే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారు, అంత బాగుంది. ఎలా ఉందనే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఈ శారీ అనేది. నెక్స్ట్ ఏంటంటే ఈ బ్లౌజ్ అండి. ఇది నేను రీసెంట్గా పోస్ట్ చేసిన ప్రతి వీడియోలో చాలా మంది అడుగుతున్నారు, అక్క ఈ బ్లౌజ్ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు, దీని కోడ్ అయితే మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు కదా. నేను ఈ బ్లౌజ్ని అయితే నేను meesho లోనే తీసుకున్నాను. మీకు ఆల్రెడీ నేను వీటి కోడ్స్ కూడా మీకు ప్రొవైడ్ చేశానండి డిస్క్రిప్షన్లో. చాలామంది తెలియదు కదా, చాలామంది మళ్ళీ కొత్తగా చూస్తుంటారు కాబట్టి వాళ్ళు అడుగుతుంటారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇదేంటంటే ఇది వైట్ కలర్లో నేను ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. నాకు అరౌండ్గా 300 అలాగా ఈ బ్లౌజ్కి అయితే పడింది. చాలా బాగుందండి. మనం ఏ శారీ పైన కూడా ఇలాగ వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. దీంట్లో ఉన్న కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చికెన్ కారీ వర్క్ అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్లో ఈ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇదేంటంటే ఇలాగ చిన్నగా పఫ్ హ్యాండ్స్తో మనకి ఇది చాలా బాగుందండి. ఇలాగ పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు. ఇలాగ హ్యాండ్స్కి అయితే వచ్చేసి ఇలాగ ఎలాస్టిక్ అయితే ఉంది.
ఉందండి. దీంట్లో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ అయినా తీసుకోండి. అలాగే మనకి ఆల్ సైజెస్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలంటే దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో మళ్ళీ ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి చెక్ చేసి కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇంకా ఈరోజు చూపించిన ఈ sareecollection అయితే మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నానండి. ఇదేంటంటే ఎక్కువగా Instagram లో చాలా హల్చల్ చేస్తుందండి ఈ శారీ అయితే. ఎక్కడ చూసినా చాలా బాగా trending లో ఉంది. అందుకనే నేను కూడా తెప్పించుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందనే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు కూడా నచ్చినట్టయితే కింద నేను డిస్క్రిప్షన్లో వీటి కోడ్స్ ఇస్తాను. మీరు దీంట్లో చెక్ చేసి దీంట్లో ఉన్న కలర్స్లో మీకు ఏది నచ్చితే అది తీసేసుకోవచ్చండి. ఇంకా ఇంతే అండి ఈరోజు వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈరోజు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి వీడియోని. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.